హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ Bharathi. Welcome to my channel. మనం యద్దనపూడి సులోచనారాణి నవల ఆత్మీయులు 9 భాగాలు చెప్పుకుందాం. ఈరోజు 10వ భాగం చెప్పుకుందాం. చంద్రం సరోజని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటాడు. ఆమెకేదో న్యాయం చేద్దాం, రెండో పెళ్లి చేసుకుని అనుకుంటాడు. తర్వాత ఏం జరుగుతుంది ఈ భాగంలో చూద్దాం. మీరు గనక సబ్స్క్రైబ్ చేయనట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you. జగన్నాథానికి మేనేజర్ ద్వారా చంద్రం సరోజల వృత్తాంతం తెలిసింది. కొడుక్కి హఠాత్తుగా ఫ్యాక్టరీ మీద అంత మోజు ఎందుకు కలిగిందో జగన్నాథానికి అర్థమైంది. చంద్రం రోజులానే ఆ రోజు కూడా ఫ్యాక్టరీకి బయలుదేరాడు. జగన్నాథం కొడుకుని పిలిచాడు. ఒరేయ్ ఇలా రా, ఎక్కడికి బయలుదేరావు? ఫ్యాక్టరీకి నాన్న. కొడుకుని ఎగాదిగా చూస్తూ అడిగాడు. ఏమంటోంది ఫ్యాక్టరీ? చంద్రం తండ్రి ప్రశ్న అర్థం కాని వాడిలా అయోమయంగా చూశాడు. నువ్వేదో లేడీ టైపిస్ట్ని పెట్టావట, కనీసం నాతో చెప్పాల్సిన అవసరం కనిపించలేదన్నమాట. చంద్రం గతుక్కుమన్నాడు. చిదంబరానికి ఒంట్లో బాగాలేదుగా, తన పని చూడమని కూతుర్ని పంపించాడు. అతను పంపించాడో నువ్వు పిలిపించావో నాకు తెలుసు. నువ్వు ఇన్నాళ్ళు ప్రేమాయణం సాగించింది ఆ పిల్లతోనే కదూ. నాన్న, ఎన్నాళ్ళు నాటకం ఆడతావురా? కన్న తండ్రిని కట్టుకున్న పెళ్ళాన్ని ఎన్నాళ్ళు మోసం చేయగలవు నువ్వు? ఇందులో మోసం ఏముంది నాన్న? నేను సరోజని ప్రేమించాను, పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాను. ఏమన్నా సరోజని పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చాను నాన్న. నోర్మి, నీకేమైనా పిచ్చెక్కిందట్రా? నీ బతుక్కి మహాలక్ష్మి లాంటిదిరా సీత. సీతకు అన్యాయం చేస్తే ఆ ఉసురు తగిలి అడుక్కు తింటూ పోతావు. ఏం జరిగినా సరే సరోజకి నేను అన్యాయం చేయలేను. ఏమన్నావురా? నువ్వు మళ్ళీ దాని పేరు ఇంట్లో ఎత్తావంటే నిలువున చీరేస్తాను. జగన్నాథం కొడుకుని ఆ చెంప ఈ చెంప వాయించాడు. అప్పటికే అక్కడికొచ్చిన తండ్రి కొడుకుల ఘర్షణ వింటున్న సీత చప్పున వచ్చి అడ్డుపడింది. మామగారు, మీరు తొందరపడకండి, నా మాట వినండి, నా ముఖం చూడండి అంటూ చేతులు జోడించింది. తొందరపడటం కాదు తల్లి, నా కడుపు రగిలిపోతుంది. దాని మెళ్ళో తాళి కట్టి నీ మెళ్ళో ఉరివేయాలని చూస్తున్నాడు ఈ దౌర్భాగ్యుడు. రేయ్, చివరిసారిగా హెచ్చరిస్తున్నా, ఆ దిక్కుమాలిన దానితో మర్యాదగా అన్ని సంబంధాలు వదిలేసుకుంటావా వదిలేసుకో, లేకపోతే మీ ఇద్దరిని చెప్పు కింద తేలులా ఎలా నొక్కి పెట్టాలో నాకు తెలుసు. మళ్ళీ ఇటువంటి దుర్మార్గానికి దిగావా మెడపట్టి బయటికి గెంటుతాను. నువ్వు నా కొడుకే కాదు అనుకుంటాను, జాగ్రత్త. జగన్నాథం అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చంద్రం కోపంగా చరచర తన గదిలోకి వెళ్ళి బట్టలు సర్దుకోసాగాడు.
అతన్ని అనుసరించి వచ్చిన సీత ఏడుపుని బిగబట్టుకుంటూ రెండు చేతులు జోడించి అంది, మీకు పుణ్యం ఉంటుంది, మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోవద్దు. మీరేం చేయమంటే అది చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నేను పాపిష్టిదాన్ని, దిక్కులేని దాన్ని. చేరదీసి దగ్గరకు చేర్చినందుకు మీ తండ్రి కొడుకుల మధ్య చిచ్చు పెట్టాను. నన్ను మన్నించి మీరేం అఘాయిత్యం చేయొద్దు. బట్టలు సర్దుకుంటున్న చంద్రం ఆగి సీత వైపు తిరిగి సూటిగా చూశాడు. నేనే చెప్పినా చేస్తావా? తీక్షణంగా అడిగాడు. చేస్తాను. అయితే నేను సరోజని వివాహం చేసుకోవడానికి నీకు అభ్యంతరం ఏమీ లేదని రాసివ్వు. ఇస్తాను, ఇప్పుడే ఇస్తాను. సీత పక్క గదిలోకి పరిగెత్తింది. అదే గదిలో నిలబడి ఇదంతా వింటున్న జయ కలం కాగితం తీసుకుంటున్న సీత చేయి పట్టుకుని గట్టిగా ఆపేసింది. వదినా, ఏమిటిది? అన్నయ్య ఆవేశంతో అన్నాడని నీకు మతిపోయిందా అంటూ మందలించింది. మీ అన్నయ్య మనసులో స్థానం లేదని తెలిసిన రోజునే నా మతి పోయింది. వదులు జయ, నా చెయ్యి వదులు. నా అంతటి అదృష్టవంతురాలు లేదని మురిసిపోయాను. ఆయన నావారనుకున్నాను. అర్హత లేని అదృష్టం కోసం ఆశించి భంగపడ్డాను. ఆయన్ని సుఖంగా ఉండని వాళ్ళ ఆనందానికి అడ్డుగా నిలవటం నాకు ఇష్టం లేదు. ఈ పెళ్లికి ఆయన బలవంతంగా ఒప్పుకున్నారని నాకు తెలియదు. తెలిస్తే నేను ముందే తప్పుకునేదాన్ని. ఇప్పటికైనా మించిపోయింది లేదు, నన్ను వెళ్ళని. సీత జయ చేతిలోంచి తన చేయి లాక్కుని చంద్రం ఉన్న గదిలోకి వెళ్ళిపోయింది. నిశ్చేష్టురాలైన జయ క్షణంసేపు అయోమయంగా ఏం చేయాలో తోచని దానిలా నిలబడిపోయింది. తర్వాత కొద్దిసేపటికి చకచకా బట్టలేసుకుని బయలుదేరి సరాసరి సూర్యం క్వార్టర్స్కు వెళ్ళింది. జయ వెళ్ళిన సమయానికి సూర్యం ఇంటిలో లేడు. జయ అతని కోసం ఎదురు చూస్తూ అక్కడే కూర్చుంది. రాత్రి పొద్దుపోయిన తర్వాత ఇంటికొచ్చిన సూర్యం డ్రాయింగ్ రూంలో కూర్చునున్న జయం చూసి చకితుడయ్యాడు. జయ అతన్ని చూడగానే లేచి నిలబడింది. కూర్చో జయ, ఏమి ఇలా వచ్చావు? సూర్యం, చాలా ప్రమాదం వచ్చి పడింది. ప్రమాదమా? ఎవరికి, నీకా నాకా? కొంటెగా అడిగాడు. తమాషాకిది సమయం కాదు. చంద్రం అన్నయ్య ఫ్యాక్టరీలో గుమస్తా చిదంబరం లేడు, ఆయన కూతురు సరోజని పెళ్లి చేసుకుంటాడట. ఈరోజు చిన్నాన్నకి అన్నయ్యకి పెద్ద ఘర్షణ జరిగింది. చిన్నాన్న అన్నయ్యని మెడబట్టి బయటికి గెంటుతానన్నాడు. అన్నయ్య వెళ్ళిపోతుంటే వదిన వద్దని ఆపి సరోజని పెళ్లి చేసుకోవడానికి తనకేం అభ్యంతరం లేదని, ఇంటిలోంచి వెళ్ళొద్దని బతిలాడి అనుమతి పత్రం రాసిచ్చింది. జయ, ఏమిటి నువ్వు చెప్పేది? సూర్యం పిడుగు దెబ్బ తిన్నవాడిలా చూశాడు. నిజం సూర్యం, ఈ పెళ్లి జరిగితే వదిన కాపురం ఏమవుతుందో నువ్వే ఆలోచించు. సూర్యం ముఖం ఆగ్రహావేశాలతో కందగడ్డలా తయారైంది. అమితమైన కోపాన్ని నిగ్రహించుకున్నట్టు సూచనగా అతని దవడ ఎముక కదలాడింది. నేను బ్రతికుండగా సీతకు అన్యాయం జరగనిస్తానా జయ అన్నాడు.
మర్నాడు సూర్యం సరాసరి చిదంబరం ఇంటికి వెళ్ళాడు. సూర్యం వెళ్లేసరికి చిదంబరం ఇంటిలో లేడు. నాంచారమ్మ వచ్చి తలుపు తెరిచింది. పోలీస్ ఆఫీసర్గా వచ్చిన సూర్యాన్ని చూసి కంగారు పడింది. తడబడుతూ అడిగింది, ఏం కావాలి బాబు మీకు? చిదంబరం గారి ఇల్లు ఇదేనండి? లోపలికి వచ్చాక సూర్యం ఇల్లంతా కలియ చూస్తూ అడిగాడు. అవును, కానీ వారి ఇంటిలో లేరు. నాంచారమ్మ సందేహంగా చూసింది. పర్వాలేదు, ఆయనతో పని లేదులేండి. సరోజ మీ అమ్మాయే కదూ? తీక్షణంగా అడిగాడు. అవును బాబు. ఏం కాని పని ఏదైనా జరిగిందా దానివల్ల? కాని పని సాటి వాళ్ళ సంసారాలని నాశనం చేస్తుంది. ఏమమ్మా, బిడ్డల్ని కనగానే సరే వాళ్ళని అదుపాజ్ఞలలో పెట్టుకోవాల్సిన అవసరం లేదా? నాంచారమ్మ మొహం నల్లబడింది. దిగులుగా అంది, ఏం చేయమంటారు బాబు, మేమెంత చెప్పినా వినదు, మా మాట లక్ష్యమే లేదు. ఇదంతా మా కర్మ. మీ కర్మాన్ని వదిలేసి ఊరుకుంటున్నామన్నమాట. పచ్చని సంసారాల్లో చిచ్చు పెడుతుంటే ఆ బాధ మీకేం పట్టదన్నమాట. కన్నబిడ్డ ఇలా చీడ పురుగులా నలుగురు చేత చీ అనిపించుకుంటుంటే నయానో భయానో దారికి తెచ్చుకోవాల్సింది మానేసి ఊరి మీద వదిలేసి ఊరుకుంటారా ఎవరైనా? నాంచారమ్మ ఏవగింపుగా చూసింది. కన్నబిడ్డ, అది నా కన్నబిడ్డ అయితే ఈ పాటికి కాళ్ళు చేతులు విరగ్గొట్టి మూల కూర్చోబెట్టి ఉండేదాన్ని. మా కన్నబిడ్డ కాదు బాబు. నిప్పులాంటి ఈ నిజాన్ని నా గుండెల్లో దాచలేక కుమిలి కుమిలిపోతున్నాను. ఈ దిక్కుమాలిన దాన్ని ఆ రోజు హాస్పిటల్లో ఆ మహంకాళి దగ్గర తీసుకున్న క్షణం ఎంత పాపిష్టిదో గాని మాకు మనశ్శాంతి లేకుండా పోయింది. అప్పటికే సూర్యం గొంతు విని అటు రాబోయి తలుపు పక్కన లోపల నిలబడి వింటున్న సరోజకి నాంచారమ్మ మాటలు నెత్తిన పిడుగులా పడ్డాయి. సూర్యం కూడా తెల్లబోయి చూస్తున్నాడు. మహంకాళ? ఎవరా మహంకాళి? నాంచారమ్మ చెప్పడం ప్రారంభించింది. మా పుట్టిల్లు గుళ్ళపందిరి. ఊళ్ళో పిల్లలు పుట్టడం కోసం హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకున్నాను. అయినా లాభం లేకపోయింది. హాస్పిటల్ నుంచి ఆ రోజు వచ్చేస్తుంటే ఎవరో మహంకాళి బాబు ఆవిడ అన్నయ్య వీరయ్య యజమాని కోసం పొలం దగ్గర నీళ్ల తగాదాలో తల పగలగొట్టించుకుని చచ్చాట. దాంతో ఆ అన్నగారి కుటుంబ భారం అంతా మహంకాళి మీద పడిందట. అప్పటికే ఆ వదినగారికి ఇద్దరు పిల్లలు ఉన్నారట. వాళ్ళు కాక భర్త పోయే నాటికి నిండు నెలలతో ఉంది. ప్రసవించడం కష్టం అయితే మహంకాళి నేను మందు తీసుకుంటున్న మెటర్నిటీ హోమ్కే తీసుకొచ్చింది. ఆవిడ ప్రసవించలేక ఆడపిల్లని కని చనిపోయింది. ఇంకా సరిగ్గా కళ్ళైనా తెరవని ఆ పసికూనని పట్టుకుని ఆవిడ ఇదంతా తన ప్రాణానికి చుట్టుకుందని ఏడుస్తూ ఆ పిల్లని తల్లి తండ్రిని శాపనార్థాలు పెడుతూ తిడుతూ ఉంటే మేము వినలేకపోయాం. నేను మా ఆయన ఆవిడ దగ్గరికి వెళ్ళి ఎవరు ఏమిటి అని ఆరాలు తీసాం. అప్పటికే ఇద్దరు పిల్లలు తన నెత్తి మీద ఉన్నారని, ఈ దరిద్రం కూడా నేనెక్కడ తలకెత్తుకోను అంటూ ఆవిడ ఒకటే రాగాలు. పిల్ల చూస్తే దబ్బ పండులా ఉంది. పిల్లల కోసం తప్పించిపోతున్న నా మనసు క్యార్కార్మని అడుస్తున్న ఆ చిన్న పాప ఏడుపు వినగానే ద్రవించిపోయింది. మా వారిని పక్కకు పిలిచి ఆ పిల్లని పెంచుకుందామని అడిగాను. నా మనసులో బాధ ఆయనకి తెలుసు. అందుకే మహంకాళితో మాట్లాడి శవదహనానికి డబ్బు లేక ఇబ్బంది పడుతున్నానంటే 50 రూపాయలు ఇచ్చి కొనుక్కోమని ఈ పిల్లను కొనుక్కుని ఇంటికి తెచ్చుకున్నా. మాకున్న దానికంటే ఎక్కువగానే ముద్దు ముచ్చట చూస్తూ అల్లారు ముద్దుగానే పెంచుకున్నాము. దానికి ఏ లోటు రానివ్వకూడదని అహర్నిశలు తాపత్రయపడి పెంచి పెద్ద చేశాం. అందుకు ఫలితం ఇదిగో ఇలా నలుగురు నోళ్లలో నానుతూ అనుభవిస్తున్నాం. నాంచారమ్మ చెప్తుండగానే సరోజా సరోజా అని గావుకేకలు పెడుతూ చిదంబరం లోపలికొచ్చాడు. అతని ముఖం కందగడ్డలా ఉంది. మనిషి పిచ్చెక్కిన వాడిలా ఉన్నాడు. సూర్యాన్ని చూడగానే, సూర్యం బాబు మీరే వచ్చారా? మీకోసం నేనే రావాలనుకుంటున్నాను అని మళ్ళీ సరోజా ఇలా రా ఇల్లెరిగిపోయే ఎగిరిపోయేలా అరిచాడు. ఏమిటండి, ఏమైంది? నాంచారమ్మ కంగారుగా అడిగింది. ఏమైందా? నువ్వు నేను కంఠానికి ఉరేసుకుని చావాల్సిన రోజులు వచ్చాయి. ఏది ఆ పాపిష్టిది? సరోజా వస్తున్నావా లేదా? సరోజ ప్రాణం లేని బొమ్మలా యువతలకి నడిచొచ్చింది. ఏమిటే నువ్వు చేసిన పని? చిదంబరం దగ్గరగా వెళ్ళి అడిగాడు. ఏం చేశాను నాన్న? గాజు కళ్ళలో జీవం లేని దానిలా చిదంబరం వైపు చూస్తూ అడిగింది. ఏం చేశావా? ఇంకా సిగ్గు లేకుండా అడుగుతున్నావా? ఎంత సాహసం నీకు! చంద్రం గారిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావా? చివరికి ఇంత తెగించిపోయావన్నమాట. నాంచారమ్మ బిత్తరపోయిన దానిలా చూస్తుంది. సరోజ మాట పలుకులేని బొమ్మలా చూస్తూ నిలబడింది. సూర్యం కళ్ళన్నీ సరోజ మీదనే నిలిచాయి. అతని ఆంతర్యంలో ఆనందమో బాధో తెలియని విచిత్రమైన భావం ఒకటి గుండెలని సుడిగాలిలా చుట్టేసి ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. సరోజ చిదంబరం కన్న కూతురు కాదు, మహంకాళి వాళ్ళకి పెంచుకోవడానికి ఇచ్చింది. సరోజ ఎవరో కాదు, హాస్పిటల్లో వీరయ్య భార్య చనిపోతూ ప్రసవించిన బిడ్డ. సూర్యం కళ్ళ ముందు భూమి ఆకాశం ఏకమౌనంత విచిత్రంగా, అద్భుతంగా, అయోమయంగా ఉంది. కానీ చిదంబరం కానీ నాంచారమ్మ కానీ సూర్యం ముఖంలో భావప్రవర్తన గమనించే స్థితిలో లేరు. చిదంబరం సరోజ చేయి పట్టి ఈడుస్తూ అన్నాడు, చెప్పవే చెప్పు, మాట్లాడవే బెల్లం కొట్టిన రాయిలా. నిన్ను ఫ్యాక్టరీకి పంపడం నాదే తప్పైందనమాట. చంద్రం అంటే ఎవరనుకున్నావు? అతని తాహతేమిటి, నీ తాహతేమిటి? అతనికి పెళ్ళయిందన్న సంగతి తెలిసి కూడా నీకు భయం లేకపోయిందన్నమాట. ఇంతకాలం ఎవరు ఉప్పు తింటూ బ్రతికామో వాళ్ళ ఇంటికి నిప్పు పెట్టడానికి సిద్ధం అయ్యావంటే పాపిష్టిదానా? చిదంబరం ఆవేశంతో పట్టలేని కోపంతో సరోజ ఆ చెంప ఈ చెంప బలంగా వాయించాడు. ఏమండి ఏమండి, మీకేమైనా మతిపోయిందా?
నాంచారమ్మ భర్తకు అడ్డు రాబోయింది. చిదంబరం ఒక్క విదిలింపుతో భార్యను దూరంగా నెట్టేశాడు. సరోజ జబ్బ పట్టుకుని సూర్యం వైపు తోస్తూ, సూర్యం బాబు, నీకు ఎంతైనా పుణ్యం ఉంటుంది. దీన్ని తక్షణం ఏ జైల్లోనైనా తోయించండి. లేకపోతే మా పరువు ప్రాణాలు కూడా దక్కవు. దీన్ని మా ఇంటిలో ఉంచొద్దు. ఉంటే మా మాట వినదు. ఈ పాపిష్టి దాని మూలంగా ఎన్ని అవమానాలు భరించామో ఆ దేవుడికే తెలియాలి అన్నాడు. చిదంబరం బలంగా తోసిన తోపుకి సరోజ తూలి సూర్యం కాళ్ల ముందు పడబోయింది. కానీ సూర్యం రెండు చేతులతో ఆసరా ఇచ్చి పడకుండా ఆపు చేశాడు. చిదంబరం గారు, మీరు ఆవేశపడకండి అన్నాడు సూర్యం. ఆవేశమా? లేదు బాబు, దీన్ని పెంచిన పాపానికి మేము అనుభవిస్తున్న శిక్ష పగవాళ్లకు కూడా వద్దు. మా గుండెల మీద కుంపటిలా తయారైంది. దీని మూలంగా బజార్కి వెళ్ళడం మానేశాను. నలుగురితో స్నేహం వదులుకున్నాను. మాకు మేమే వెలివేసిన వాళ్ళలా ఎడంగా బ్రతుకుతున్నాం. ఎక్కడికి వెళ్ళినా అపహాస్యం, వెక్కిరింతలు వినలేం. నా చెవులు చిల్లులు పడిపోతున్నాయి. కూరగాయల కోసం దుకాణానికి వెళ్తే ఫ్యాక్టరీలో గుమస్తా కనిపించి చెప్పాడు, ఫ్యాక్టరీ అంతా గగ్గోలుగా ఉందట. ఎక్కడ విన్నా ఇదే వార్త. చాలు బాబు చాలు, ఇంకా భరించే ఓపిక మాకు లేదు. దీన్ని మా కళ్ళ ముందు నుంచి తీసుకెళ్ళండి. ఆయనేం చేస్తారండి? నాంచారమ్మ అడ్డు తలుగుతూ అంది. చిదంబరం నిప్పులు కక్కే కళ్ళతో చూస్తూ అన్నాడు. ఏం చేస్తాడా? జైల్లో పెట్టిస్తాడు, చిత్రవద చేయిస్తాడు. ఆయన తలుచుకుంటే ఏమైనా చేయగలడు. ఆ పాడుమోహంది ఇంకా ఒక్క క్షణం కూడా నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. పద సరోజ. కిన్నురాలై దుఃఖం బిగబట్టుకుంటూ శిలాప్రతిమలా నిలబడిన సరోజను చూస్తూ అన్నాడు సూర్యం. సరోజ ఒక్క నిమిషం తలెత్తి బేలగా అతని వైపు చూసింది. ఆ చూపులో సుడిగుండంలో చిక్కుకొని అడుగుకు వెళ్ళిపోతున్న మనిషి ఆఖరిసారి ఆధారం కోసం చూసిన నిస్సహాయతత్వం ఉంది. ఆ భావం సూర్యం గుండెల్లో గాలంలా తిప్పింది. అతని మనసు ఆ అభాగ్యురాలి పట్ల ఆర్ద్రమైపోయింది. పద హెచ్చరించాడు. సరోజ మౌనంగా బయటికి నడిచింది. అమ్మా సరోజ, నాంచారమ్మ బావురుమంది. ఊరుకోవే ఊరుకో, ఈ రోజుతో దానికి మనకి రుణం తీరింది. ఆ జైల్లోనే పడి ఉంటేనే నయం. చంద్రంబాబు కూడా దీన్ని పెళ్లి చేసుకుంటానని తండ్రికి ఎదురు తిరిగాడట. పెళ్ళాంచేత కాగితం కూడా రాయించుకున్నాడట. ఛీ, పిల్లలు లేనందుకు పెంచుకున్నామని కాస్తైనా ముచ్చట లేకపోయింది మన జీవితాలకి. భార్యను ఓదారుస్తూ విరక్తిగా అన్నాడు చిదంబరం. సూర్యం సరోజని జీపులో ఎక్కించుకుని సరాసరి తన క్వార్టర్ ముందుకు తీసుకొచ్చి ఆపాడు. దిగు అన్నాడు. మతిపోయిన దానిలా శూన్యంలోకి చూస్తూ కూర్చున్న సరోజ కలలో మనిషిలా దిగి నడిచి వచ్చింది. తీరా ఇంటిలోకి అడుగుపెట్టిన తర్వాత తెలిసింది తను వచ్చింది పోలీస్ స్టేషన్ కాదని, ఎవరిదో ఇంటికని. ఏమిటి నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? నీతో మాట్లాడాల్సిన పనుంది.
ఎంతో మృదువుగా అన్నాడు సూర్యం. ఏమిటా పని? కర్కశంగా అడిగింది. చాలా ముఖ్యమైన పని, నీ జీవితానికి సంబంధించింది. సూర్యం వీధి తలుపులు మూసేశాడు. సరోజ నిటారుగా అయింది. తోక తొక్కిన తాచులా కస్సుమంటూ అడిగింది. ఇదేనా మీ పెద్ద మనిషితనం? ఆశ్రయహీనురాలైన ఆడపిల్లల్ని నేరస్తుల పేరిట గదిలోకి తీసుకొచ్చి కులాసా చేద్దామనుకోవటమేనా పోలీసు అధికారిగా మీ బాధ్యత? పొరపడుతున్నావు సరోజ. ఆశ్రయహీనమైన నువ్వు రావాల్సిన చోటుకే వచ్చావు. ఇది నీ ఇల్లు. ఆపండి మీ మాటలు, జేవరించిన మొహంతో అంది. లేదమ్మా, నువ్వు చాలా పొరపడుతున్నావు. నిన్ను ఇంటికి తీసుకొచ్చింది అధికారిగా దండించడానికి కాదు, ఆత్మీయుడిగా ఆదరించడానికి. మీ మాటలు నాకు బొత్తిగా అర్థం కావడం లేదు. అర్థమయ్యేలా చేయడానికి నా ప్రయత్నం. సరోజ, నిన్ను చిదంబరం వాళ్ళకి అమ్మిన వ్యక్తి ఎవరో తెలుసా? ఇంత క్రితమే మీతో పాటే నేను విన్నాను. ఎవరో మహంకాళిట. ఆ మహంకాళి ఎవరో కాదమ్మా, మన మేనత్తే. మన మేనత్త అంటే? నాంచారమ్మ గారు ఇంత క్రితం చెప్తుండగా వినలేదు నువ్వు? అప్పటికే నిన్ను ప్రసవించి చనిపోయిన ఆవిడకి ఇద్దరు పిల్లలున్నారని. ఆ పిల్లలు ఎవరో కాదమ్మా, నేను సీత. ఆ కెవ్వు మనబోయిన సరోజ చప్పున ఎడం చేతి నోటికి అడ్డు పెట్టుకుంది. సూర్యం చెమర్చిన కళ్లతో గంభీరంగా చెప్పాడు. పొలం తగాదాల్లో చనిపోయిన ఆ వీరయ్య ఎవరో కాదమ్మా, మన నాన్నే. మన తండ్రి ఎవరి కోసం తన ప్రాణాలు అర్పించాడో ఆ భూస్వామి మన చంద్రం తండ్రి జగన్నాథం గారే. ఆయన మా కోసం ఇచ్చిన డబ్బుని అత్తయ్య స్వాహా చేసి మాకు నిలువ నీడ లేకుండా చేసింది. నిన్ను పుట్టగానే పరాయి వాళ్ళకి అమ్మేసింది. నువ్వు బ్రతికి ఉన్న సంగతి మాకు తెలియదు. లేకపోతే సీత నేను ఇద్దరం బ్రతికిన వాళ్ళం, నిన్ను బ్రతికించుకోలేకపోయే వాళ్ళమా తల్లి. సరోజ అయోమయంగా సూర్యం వైపు చూస్తోంది. మనిషి నిలువునా పాలిపోయినట్టుగా అయింది. ఆ చూపులో లక్ష అనుమానాలు, 1000 ప్రశ్నలు కనిపిస్తున్నాయి. అయితే మీరు పెదవులు కంపిస్తుండగా తడబడిపోయింది. నీ అన్నయ్యనమ్మా, నువ్వు కూడా సీతలా నా రక్తం పంచుకు పుట్టిన నా తోబుట్టువి. ఇది నిజమా? అయితే భగవాన్! సరోజ రెండు చేతులతో ముఖం కప్పుకుని ఏడవసాగింది. సూర్యం దగ్గరగా వచ్చాడు. సరోజ తల మీద చేయి వేసి నిమురుతూ అన్నాడు. అతని కంఠం పలికింది. ఈరోజు నేను లేచిన వేళ ఎంత మంచిదమ్మా. ఇప్పటికైనా నీ గురించి నిజంగా తెలిసింది. కానీ కానీ నేను ఇప్పుడు తెలిసిందిగా సరోజ, సీత ఎవరో చంద్రం ఎవరో అడగలేక అడిగాడు. సరోజ తల ఊపుతూ వెక్కిళ్ల మధ్య అస్పష్టంగా అంది. నేను ఎప్పుడూ ఆయన్ని పెళ్లి చేసుకుంటానని అనలేదు. ఆయన పెళ్లి కాకముందు ఏవో కొన్ని ఆశలు పెట్టుకున్నాను. కానీ పెళ్లి స్థిరపడిందని తెలియగానే అవి తెంచేసుకున్నాను. నాకు అసలు వివాహమే ఇష్టం లేదు. కానీ ఆయనే తన నుంచి నా జీవితం పాడైందనే బాధతో ఇలా చేస్తున్నాడు. నేనెంత చెప్పినా వినలేదు. నేనేం చెయ్యాలో తోచకుండా పోతోంది. నేను చెయ్యని తప్పుకి లోకం నన్ను దండించిందన్నయ్యా. నేనే పొరపాటు చేయలేదు. నువ్వైనా నమ్ము. సరోజ అణుచుకుంటున్న దుఃఖం ఒక్కసారిగా కట్టలు తెంచుకుని ప్రవహించేసింది.
సూర్యం చెల్లెల్ని బుజ్జగిస్తున్నట్టుగా, ఆదరంగా ధైర్యం చెప్తున్నట్టుగా అన్నాడు. ఇంకా నీకేం భయం లేదమ్మా, నేనున్నానుగా, నువ్వు నిశ్చింతగా ఉండు. అన్నీ నేను చక్కబరుస్తాను. నీ జీవితం ఒక దారికి తెచ్చే బాధ్యత నాది. సూర్యం పలికిన ఈ చల్లటి మాటలకి ఎండి బీటల వారిన సరోజ హృదయం మీద పన్నీటి జల్లు కురిసినట్టుగా అయింది. సూర్యం దగ్గరుండి చెల్లెలికి భోజనం తినిపించాడు. తన చేతులతో స్వయంగా పక్క సర్ది సరోజను పడుకోబెట్టాడు. పాలిపోయిన మొహంతో సరోజ నీరసంగా అలసటగా ఎలాగో ఉంది. మంచం మీద పడుకున్న సరోజ అన్నయ్య అని పిలిచింది. ఏమ్మా? నన్ను త్వరలో ఏదైనా హాస్టల్కి పంపించేయి. హాస్టల్కా? ఎందుకు? తెల్లబోతూ అడిగాడు. నీకు తెలియదా అన్నయ్య, అల్లర్లతో అపనిందలతో వీధిన పడ్డ జీవితం నాది. లోకుల దృష్టిలో నేను ఒక చెడిపోయిన మనిషిని. నీలాంటి యోగ్యుడికి చెల్లెల్ని అని చెప్పుకునే అర్హత, అదృష్టం నాకు లేదు. నేను ఇక్కడ ఉన్నానంటే ఎవరేమనుకున్నా నువ్వు భయపడకమ్మా, నేను లక్ష్య పెట్టను. సరోజ మంచం మీద నుంచి లేచి కూర్చుంది. నేను ఇక్కడ ఉండలేనన్నయ్య. రక్తం పంచుకుని పుట్టిన కారణంగా నా దురదృష్టాన్ని మీకు పంచలేను. చెల్లై, అమ్మా నాన్న ఎలాగూ లేరు. అత్తయ్య పుణ్యమా అని మనం కలిసి పెరిగే భాగ్యం పోగొట్టుకున్నాం. ఇంతకాలానికి నాకు మరో చెల్లెలుందని తెలుసుకోగలిగాను. ఈ ఆనందం నాకు దక్కకుండా చేస్తానంటున్నావా? నేననేది నాకు అర్థమైందమ్మా, కానీ బయటికి వెళ్ళి ఈ ప్రపంచంలో ఒంటరిగా బతకగలవా తల్లి? లోకులు కాకుల్లా నా చెల్లెల్ని హింసిస్తుంటే చూస్తూ నేను ఎలా భరించగలను? నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. ఇది నీ పుట్టిల్లు. సీత ఒకటి నువ్వొకటి కాదమ్మా నాకు. మీ ఇద్దరి సౌభాగ్యమే నా భాగ్యం. నువ్వేమీ ఆలోచనలు పెట్టుకోవద్దు. అన్నయ్య, నేను పాపిష్టిదాన్ని. పుట్టిన వెంటనే తల్లిని చంపుకున్నాను. పెంచిన వాళ్ళ దుఃఖానికి కారకురాలనయ్యాను. అందని ఆశల కోసం పరుగులు తీసి అపనిందల పాలయ్యి చచ్చి బ్రతుకుతున్నాను. నా మూలంగా నీకేదైనా బాధ కలిగితే ఏమి కలగదమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు బుజ్జగిస్తున్నట్టుగా అన్నాడు. రాజారావు గారు భార్యతో కలిసి ఊరి నుంచి వచ్చారు. ఆయన చాలా ఉత్సాహంగా ఆనందంగా ఉన్నారు. కారణం, సురేంద్ర గారు కానీ కట్నం లేకుండా తన కొడుకు రవీంద్రకి జయం చేసుకుంటానన్నాడు. అన్నీ నిర్ణయమైపోయాయి. ఇక లగ్నాలు పెట్టుకోవడమే తరువాయి. తమ్ముడితో ఈ వార్త చెప్పి కూతురు చేత అవుననిపించుకోవడానికి పెళ్ళి ఇక్కడే చేయాలనే ఉద్దేశంతో సెలవు పెట్టి వచ్చాడు. జగన్నాథం, రాజారావు ఇద్దరూ కూర్చుని కాఫీ తాగుతున్నారు. రాజారావు సంబంధం విషయం హుషారుగా చెప్తూనే కాఫీ కలుపుతున్నాడు. జగన్నాథం చూస్తున్నాడు. తమ్ముడు, మన జడ్జిమెంట్కి ఎప్పుడూ తిరుగులేదు, ఇప్పుడు అంతే. అబ్బాయికి ఆస్తి, అంతస్తు, చదువుకి చదువు, డబ్బుకు డబ్బు అన్నీ ఉన్నాయి అంటూ ఒక గుక్క కాఫీ తాగి, అబ్బా ఏమిటి పానకం అన్నాడు వెగటుగా. జగన్నాథం పక్కున నవ్వాడు. నువ్వే కలుపుకున్నావన్నయ్యా, ఆస్తికో చెంచా, అంతస్తుకో చెంచా, డబ్బుకో చెంచా వేసినట్టున్నావు. జయ అభిప్రాయానికి కూడా ఇంకా చెంచా వేశావా?
రాజారావు చిరుకోపంగా చూశాడు. తమ్ముడు, నువ్వు అనవసరంగా కంగారు పెడుతున్నావు. నా కాఫీలో పంచదారకి అమ్మాయి అభిప్రాయానికి సంబంధం ఏమిట్రా? అదే అన్నయ్య, జయ ఎంతైనా బుద్ధి తెలిసిన పిల్ల, ఏం చెప్తుందో ఒకసారి అడగమంటావు అంతేగా. నా కూతురు నీ కొడుకులా అనుకున్నావా? ఇప్పుడే అడిగేస్తాను, నీ ఎదుటే చెప్పిస్తానుండు. పార్వతీ, పార్వతీ! ఏమిటండి పిలిచారెందుకు అంటూ వచ్చింది ఆవిడ. చెప్పు, మీ మరిదికి తెలిసేటట్టు చెప్పు. మనం చూసిన సంబంధం గురించి అమ్మాయి అభిప్రాయం అడగాలట. అవునండి, అడగడం మంచిదని నాకు అనిపిస్తోంది. అంటే అమ్మాయి ఈ సంబంధం అంతగా ఇష్టపడుతున్నట్టు లేదండి. నువ్వేదో దాన్ని కంగారు పెట్టేసి ఉంటావు. ఏది జయ, ఎక్కడుంది? ఇలా పిలు. నలుగురిలో ఎందుకులే అన్నయ్య, నువ్వే వెళ్ళి అడుగు. ఆ గదిలో ఉన్నట్టుంది. అవునవును, అదీ నిజమే. రాజారావు లేచి కూతురు ఉన్న గదిలోకి వెళ్ళాడు. జయ అప్పటికే ఈ మాటలన్నీ విన్నది. ఏమా, ఏమిటి నీ ఉద్దేశం? రాజారావు గారు కూతుర్ని అడిగాడు. నాకు ఈ పెళ్ళ ఇష్టం లేదు నాన్న, దృఢంగా వచ్చింది జవాబు. ఏమిటి ఇష్టం లేదా? ఎందుకని? అతనికేం తక్కువని? తక్కువని కాదనటం లేదు నాన్న, నాకు ఇష్టం లేదే అంటున్నాను అంతే. ఆ ఇష్టమే ఎందుకు లేదో చెప్పమంటున్నాను. నా పెళ్లి విషయంలో నాకు స్వాతంత్రం లేదా నాన్న? లేదని ఎవరన్నారు? 100కి 100 పాళ్ళు ఉంది. అయితే నేను నిర్ణయించుకున్న వ్యక్తిని మీరు ఒప్పుకోండి నాన్న. ఏమిటా నిర్ణయం? ఎవరతను? సూర్యం డాడీ. ఎవడా సూర్యం? పార్వతమ్మ గారు లోపలికి వచ్చింది. మన సూర్యమేనండి, సీత అన్నయ్య. ఏమిటి, సూర్యాన్ని చేసుకుంటావా? నీకేమన్నా పిచ్చి పట్టిందా? నీకు ఈ ధైర్యం ఎలా వచ్చిందో నాకు తెలుసులే. ఇదిగో జయ, పెళ్ళంటే నూరేళ్ల పంట. దానికి పునాది ఎలా వేసుకోవాలో మీ ఉడుకు రక్తానికి తెలియదు. మేం పెద్దవాళ్ళం, అనుభవం ఉన్నవాళ్ళం, మంచి చెడులు తెలుసుకుని నిర్ణయించాల్సిన బాధ్యత మాకుంది. చదువు సంస్కారం ఉన్నదానివి, జడ్జి కూతురివి, ఆ మాత్రం అర్థం చేసుకోలేవు? నాన్న, మీ కూతుర్ని కాబట్టే దాపరికం లేకుండా నా మనసులో అభిప్రాయం చెప్పాను. సరే, నువ్వు చెప్పవలసిందేదో నువ్వు చెప్పావు. ఇక దీని మీద చర్చలు అనవసరం. నేను బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను. నేను చూసిన సంబంధమే ఖాయం. నా మాటకు తిరుగులేదు అనేసి వెళ్ళిపోయాడు. జయ ఏడుస్తుంది. తల్లి బుజ్జగిస్తూ అంది, చూడు తల్లి, నాన్నగారు నీ శ్రేయస్సు కోరే ఆలోచిస్తారు. నీ ఆనందమే మాకు కావాల్సింది. నేను సూర్యాన్ని తప్ప ఇంకెవరిని చేసుకోను. లేకపోతే నాకు అసలు పెళ్ళే వద్దు. తల అడ్డంగా తిప్పుతూ మొండిగా అంది జయ. ఇంతవరకు వచ్చిందండి. సూర్యాన్ని చేసుకుంటానని జయ, చేసుకోవద్దు అని చెప్పేసి ఆమె తండ్రి అంటున్నారు. తర్వాయి భాగంలో వీళ్ళందరికీ ఎలాంటి పెళ్ళిళ్ళు జరుగుతాయి, సరోజ జీవితం, జయ జీవితం ఎలాంటి మలుపులు తిరుగుతుంది చూద్దాం. Thank you.